ఒకరితో మరొకరిని పోల్చడం సరికాదు. టెడ్ ఎక్స్లో ప్రముఖ సినీ దర్శకుడు నాగ్ అశ్విన్. సామాజిక అంతరాల దర్పణమే కల్కి. సామాజిక అంతరాలను మనసులో పెట్టుకొని కల్కి సినిమాను రాసుకున్నానని ప్రముఖ సినీ దర్శకుడు నాగ్ అశ్విన్ తెలిపారు. ప్రస్తుతం అన్ని రంగాలు అభివృద్ధి చెందాయని, అన్ని రకాల వసతులు అందుబాటులోకి వచ్చాయని, అయితే అదే సమయంలో కనీస వైద్యం, విద్య అందలేని స్థితిలో చాలా మంది పేదలు ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఆలోచన నుంచే కల్కి సినిమా కథను రాసుకొని రూపొందించామని చెప్పారు. శిల్పకళా వేదికలో ఆదివారం టెడ్ ఎక్స్ హైదరాబాద్ 10వ ఎడిషన్ జరిగింది. సమాజంలో ఎవరి టాలెంట్ వారికి ఉంటుందని, ఒకరితో ఒకరిని పోల్చడం సరికాదని పేర్కొన్నారు. పుట్టినప్పటి నుంచి వేరే వారితో పోల్చడం ప్రారంభం అవుతుంది అని చెప్పారు. పెయింటింగ్, హస్తకళలు, సినిమా వంటి కథలను ఒకరితో ఒకరి ఎలా పోల్చగలరని, దేనికి ఉండాల్సిన ప్రాముఖ్యత దానికి ఉంటుందని పేర్కొన్నారు. అలాగే టెడెక్స్లో పాల్గొన్న Telangana women safety wing head Shikha Goyal ప్రసంగించారు. ఒక మహిళా ఐపీఎస్ అధికారిగా తన జీవితం ఎప్పుడూ ఛాలెంజింగ్గా ఉంటుందని, అయితే మానసికంగా, శారీరకంగా, ఎమోషనల్గా ఇబ్బంది అనిపించినప్పుడల్లా శక్తి కూడదీసుకొని ముందుకు వెళ్తుంటానని శిఖా గోయల్ అన్నారు. సైబర్ సెక్యూరిటీలో తెలంగాణ అద్భుతంగా పనిచేస్తుందని, దాదాపు 140 కోట్లు సైబర్ నేరస్తుల నుంచి రికవరీ చేసి బాధితులకు అందజేశామని గుర్తు చేశారు. మహిళా భద్రతలో ఎంతో జాగ్రత్తలు తీసుకుంటున్నామని, చిన్నారులకు భరోసా కల్పిస్తున్నామని వివరించారు. ప్రముఖులు పలువురు తమ అనుభవాలను పంచుకున్నారు. దాదాపు 12,000 మంది ఔత్సాహికులు పాల్గొన్నారు.